ఆడవారిలో జుట్టు పొడవుగా, మందంగా ఉంటే చాలా పవిత్రంగా భావిస్తారు. అలాంటి స్త్రీలను వివాహం చేసుకున్న పురుషులు చాలా విజయాలను పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాకుండా వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఈ మహిళలు బాగా అదృష్టవంతులు. అత్తమామలను కూడా ఎంతో బాగా ప్రేమిస్తారు. కొంతమంది మహిళలకు చేతులపై వెంట్రుకలు పెరుగుతుంటాయి. ఇలా ఉండటం వల్ల వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వీరు చాలా మొండి పట్టుదల కలిగి ఉంటారు. సొంత పెట్టుబడితో పనిని పూర్తి చేయడం ద్వారా మాత్రమే నమ్ముతారు. కొంతమంది చెవుల్లో వెంట్రుకలు ఉండటం గమనించి ఉంటాం. చూసేందుకు అందంగా లేకపోయినా చెవిలో వెంట్రుకలు ఉండటం మంచిది. అలాంటి వ్యక్తులు చాలా బాధ్యతగా ఉంటారు. ఇలాంటి స్త్రీ పురుషులను కళ్ళు మూసుకుని నమ్మవచ్చు. వీరికి పనైనా సంకోచం లేకుండా కేటాయించవచ్చు. పనిలోనూ వారు 100% ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీరిని వదులుకోవద్దు.